చేయుమురో రన్నో చిన్నన్న, నీ క్షేత్రమెరిగి దున్నుమురో రన్నో రంకన్న. ఓంకారంబును నాగలి దున్నుక వేదములను నీ విత్తనంబులు, క్షయమును భార్యను చెంతను చేర్చుకు అరుగబోయి నీవు పరుగు పరుగున ఆత్మసాధన చేయమురో రన్నో చిన్నన్న, నీ క్షేత్రమెరిగి దున్నుమురో రన్నో రంకన్న. సహస్రాస్త్రమును మంచమెక్కర, సత్యమ్మను నీ వడిసెల బట్టర, గురుమంత్రమును రాళ్లను బట్టర, గుష్టి తెలిపితే దృష్టి నిలపరా, ఈ క్షణపాంతన పచ్చులు దోలరు, శాశ్వత ఫలమే నీకే దక్కును. ఆత్మసాధన చేయుమురో నన్నో చిన్నన్న, నీ క్షేత్రమెరిగి దున్నుమురో నన్నో రంకన్న. ఐదు తత్వములు కమరిన చేనురా, ఏ ఐదు తత్వములు కమరిన చేనురా, అందరి చూపులకు అందని చేను. 5 5 25 తత్వములు అన్ని పంటలు పండిన చేను. ఆత్మసాధన చేయుమురో రన్నో చిన్నన్న, నీ క్షేత్రమెరిగే దున్నుమురో రన్నో రంకన్న. కల్లా కపటము కానని వాడ, రాకట పోకట తెలియని వాడ, రామ భజన చేయుమురో రన్నో చిన్నన్న, నీ పాపమంతా తొలగునురో రన్నో రంకన్న. స్వామి.